Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ముప్పై తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది తెలుసుకున్నాం. కలికిరి స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు, అంగళ్ళు, గుర్రంకొండ ఎలా ఎలా టమాటా ధరలు తెలుసుకున్నాం. అలాగే ఫస్ట్ గుర్రంకొండ చూసుకుంటే కనుక మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇరవై కిలోలు పెద్ద బాక్సులు అనమాట. అంగళ్ళ మార్కెట్, గుర్రంకొండ పెద్ద బాక్సులు. అలాగే మొలకల చెరువు చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సులు నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా పోయినాయో టమాటా ధరలు. అలాగే కలికిరి మార్కెట్ స్టాక్ చూసుకుంటే కనుక స్టాక్ చూస్తే నిన్న కన్నా కొంచెం తక్కువగానే వచ్చింది ఈరోజైతే కనుక. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోయినాయి. ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎంత ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఈ మార్కెట్ అనేది ఆర్కే స్టార్ట్ అవుతుంది. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి మార్నింగ్ కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలాగే స్టాక్ వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. మన వీడియో.